Joe Biden ఆరోగ్యం నిజంగానే బాగాలేదా? ఆయన తరచుగా సమావేశాల్లో తడబడడానికి వృద్ధాప్యమే కారణమా అంటే అవుననే అంటున్నారు ఆయన వ్యక్తిగత సిబ్బంది. బైడెన్ పాల్గొనే సదస్సులో ఆయన సిబ్బంది అనేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. బైడెన్ మీటింగ్ ప్లాన్ మొత్తాన్ని ఓ టెంప్లేట్ గా చేసి వ్యక్తిగత సిబ్బందికి ఇస్తున్నారు. ఇటీవల ఆయన పలు కార్యక్రమాల్లో వింతగా ప్రవర్తించడంతో వైట్ హౌస్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది.
అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఆరోగ్యంపై రోజురోజుకు ఆందోళన పెరుగుతోంది. ఇటీవల పలు సందర్భాల్లో ఆయన వ్యవహార శైలి అనుమానాలను మరింత పెంచుతోంది. అంతేకాక ట్రంప్తో జరిగిన డిబేట్లోనూ బైడెన్ తడబడడం, ఆ తర్వాత తనకు నిద్ర వచ్చిందని కప్పిపుచ్చుకోవడంతో బైడెన్ అధ్యక్ష పోటీ నుంచి తప్పుకోవాలనే డిమాండ్ పెరుగుతోంది. 81 ఏళ్ల వయసులో బైడెన్ పోటీ చేయకుండా గౌరవంగా నిష్క్రమించాలని సొంత పార్టీలోని నేతలే చెబుతున్నారు. ఇక బైడెన్ పాల్గొనే సదస్సులో ఆయన సిబ్బంది అనేక జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. బైడెన్ హాజరయ్యే కార్యక్రమాలకు సంబంధించి ఎంట్రీ, పోడియం, ఎగ్జిట్ మార్గాలకు చెందిన ఖచ్చితమైన ఫోటోలు, మార్గనిర్దేశకాలను సూచిస్తూ సహాయకులు ఓ కార్డును తయారు చేసి ఆయనకు అందిస్తున్నారు. ఇలాంటి కార్డును యాక్సియోస్ అనే పత్రిక సంపాదించింది. దీనిపై తాజాగా ఆ పత్రిక ఓ సంచలన కథనాన్ని ప్రచురించింది. జూన్ 27న నిర్వహించిన డిబేట్లో బైడెన్ పరిస్థితిని ప్రత్యక్షంగా వీక్షించిన తర్వాత సిబ్బంది ఈ కార్డులను అందిస్తున్నట్టు తెలుస్తోంది. బైడెన్కు కార్యక్రమాల వేదికలు ఉన్న గదిలోకి ఎలా రావాలి, ఎలా బయటకు వెళ్లాలో కూడా చెప్పాల్సి రావడంపై ఆయన సిబ్బంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. బైడెన్ దగ్గర 18 నెలల నుంచి సహాయకుడిగా ఉన్న ఓ వ్యక్తి దీనిపై స్పందించారు. చిన్న విరాళాల సేకరణ కార్యక్రమానికి కూడా ఏదో నాటో సదస్సు స్థాయిలో హడావుడి చేయాల్సి వస్తోందని తెలిపాడు. ప్రస్తుతం ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ బైడెన్ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. గతంలో ఆయన వ్యవహార శైలిపై ఆందోళనలు వ్యక్తమైన నేపథ్యంలో బైడెన్ ఎక్కడకు వెళ్లినా ఆయన స్టాఫ్కు వైట్ హౌస్ నుంచి పెద్ద ఫోటోలతో ఉన్న టెంప్లెట్ అందుతోంది. దీనిని ప్రెసిడెన్షియల్ అడ్వాన్స్ వర్క్గా పిలుస్తున్నారు. వీటిలో view from podium, view from ఆడియన్స్గా పేర్కొంటూ స్టేజ్ ఫోటోలు కూడా ఉన్నాయి. మరోవైపు వైట్ హౌస్ ప్రతినిధి ఆండ్రూ బేట్స్ మాత్రం అధ్యక్షుడి కార్యక్రమాల్లో ఖచ్చితత్వం, సమగ్రత చాలా ముఖ్యమని తెలిపారు. అధ్యక్షుడు ఎవరైనా ఇవి తమ ప్రాథమిక చర్యలని వివరించారు. ఉపాధ్యక్షురాలి కార్యక్రమాల్లోనూ ఇవి ఉంటాయని వెల్లడించారు. మరోవైపు కమలా హ్యారిస్ ఆఫీస్ కూడా వీటిని ధృవీకరించింది. వీటిని స్టాండర్డ్ లాజిస్టికల్ బ్రీఫింగ్ మెటీరియల్గా పేర్కొంది. ఉపాధ్యక్షురాలి కార్యక్రమాల్లో కూడా ఇవి వాడతామని తెలిపింది.
మరోవైపు బైడెన్ మరోసారి డెమోక్రాట్ పార్టీ నేతలకు షాక్ ఇచ్చారు. ఇప్పటికే వృద్ధాప్యరీత్యా బైడెన్ అధ్యక్ష ఎన్నికల పోటీ నుంచి తప్పుకోవాలన్న డిమాండ్ వినిపిస్తున్న నేపథ్యంలో ఆయన మరోసారి తడబాటుకు గురయ్యారు. ట్రంప్తో డిబేట్లో ఆయన తడబడిన కొద్ది రోజులకే మరోసారి ఆయన తన వింత ప్రవర్తనను ప్రదర్శించారు. తాజాగా ఫిలడెల్ఫియాలోని ఓ చర్చిలో జరిగిన ఓ కార్యక్రమంలో పాస్టర్ అందరినీ నిల్చోవాల్సిందిగా కోరారు. పాస్టర్ విజ్ఞప్తి మేరకు అందరూ నిల్చున్నప్పటికీ అక్కడే ఉన్న బైడెన్ మాత్రం కూర్చునే ఉన్నారు. ఎన్నికల ప్రచార నిధుల సేకరణ కోసం పెన్సిల్వేనియా పర్యటనకు వెళ్లినప్పుడు ఈ ఘటన జరిగింది. దీంతో అధ్యక్ష ఎన్నికల పోటీకి బైడెన్ సామర్థ్యం మరోసారి ప్రశ్నార్థకంలో పడినట్లయింది. గత నెల ఇటలీలో జరిగిన G7 దేశాల సదస్సుకు వెళ్లినప్పుడు ఆయన వింతగా ప్రవర్తించారు. దేశాధినేతలంతా ఓవైపు నిల్చుని మాట్లాడుతుంటే బైడెన్ మాత్రం ఎటువైపో తిరిగారు. అక్కడెవరూ లేకున్నా వారితో మాట్లాడుతున్నట్టు కనిపించారు. అప్పట్లో ఆ వీడియో బాగా వైరల్గా మారింది. అదే సమయంలో ఆయనకు ఆరోగ్యం బాగోలేదనే విమర్శలు వినిపించాయి. ఇక ఆ తర్వాత బైడెన్ విరాళాల సేకరణ కోసం అట్లాంటా వెళ్లినప్పుడు స్టేజ్పై ఎటువైపు వెళ్లాలో తెలియక ఇబ్బంది పడ్డారు. కొన్ని సెకండ్ల పాటు స్టేజ్పై నిలబడిపోయారు. దీంతో ఇది గమనించిన ఒబామా వెంటనే స్టేజ్ పైకి వెళ్లి బైడెన్ చేయి పట్టుకుని కిందికి తీసుకొచ్చారు. దీంతో బైడెన్ వ్యవహార శైలి కారణంగా డెమోక్రాట్ పార్టీకి ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. అందుకోసమే బైడెన్ సిబ్బంది కొత్తగా ఈ కార్డులను తీసుకొచ్చినట్టు తెలుస్తోంది.